ఏమవుతున్నది, మిగతా పార్టీలు ఇలా వ్యాపారాలు నాశనం చేయడానికి ఇప్పుడు నేను చెప్పినట్టు పేపర్లు ఎట్టయిందో అట్లాగా వాళ్ళని నాశనం చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళని ఇదిగో నువ్వు వాడికి ఇచ్చావుగా డబ్బులు, నీ సంగతి నీ వ్యాపారం ఏంటంటే ప్రతి వ్యాపారంలో లూప్ హోల్ ఉంటుంది. లూప్ హోల్ లేని వ్యాపారం ఏముంటుంది?
అవును. ఉండదు. హ్మ్.
చివరికి పార్కింగ్ దగ్గర ప్రాబ్లంతోనన్నా ఉంటుంది. వీళ్ళు వచ్చి అవసరమైతే ధర్నాలు చేస్తారు, ఆ వ్యాపారం నాశనం చేసేస్తారు.
అవును. అంతే. హ్మ్.
కాబట్టి అలాగా డొనేట్ చేసేవాడికి సేఫ్టీ కోసం, సెక్యూరిటీ కోసం తెచ్చిందే ఈ బాండ్లు.
హ్మ్. అది. అవును. హ్మ్.
వాడు బయటికి చెప్పక్కల, బ్యాంక్కి చెప్పాలి.
అది. ఆ!
తన కేవైసీ బ్యాంక్కి సబ్మిట్ చేయాలి.
అవును.
చేసినే బాండ్ తీసుకుంటాడు.
హ్మ్.
తీసుకుని పార్టీ వాడికి కూడా తెలుసు ఎవడనేది.
హ్మ్. హ్మ్.
ఓన్లీ బయట పబ్లిక్కి డిస్క్లోజ్ కాదు,
అంటే ఆర్‌టీఐ ద్వారా తెలుసుకోవడం గూడా కుదరదు.
కుదరదు.
ఇదుంటే. హ్మ్.
దాన్ని ఇప్పుడు సుప్రీంకోర్టు బ్లాక్ చేసింది.
హ్మ్.
ఇందులో అసలు విశేషం ఏంటంటే భారతీయ జనతా పార్టీ చట్టం తెచ్చింది కాబట్టి భారతీయ జనతా పార్టీ నల్లధనాన్ని ప్రోత్సహిస్తుంది.
అవును. అవును.
ఓపెన్గా చందాలు ఇవ్వచ్చని అదే చట్టంలో ఉందిగా, ఓపెన్గా వీళ్ళందరికీ చందాలు ఎందుకు రాలా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దేశంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది కాబట్టి దానికి ఆరు వేల కోట్లు వచ్చినాయి డబ్బులు.
హ్మ్.
మరి కాంగ్రెస్ పార్టీ కూడా పన్నెండు వందల కోట్లు వచ్చినాయే, దానికే ఆ బాండ్లేగా.
హ్మ్. అవును.
బాండ్లు వద్దని ఆ పార్టీ మాకు క్యాష్ ఇస్తేనే తీసుకుంటామని ఏమైనా చెప్పిందా?
హ్మ్.
లేదుగా.
లేదు. లేదు.
తృణమూల్ కాంగ్రెస్ తాడు హయ్యెస్ట్ వెయ్యి కోట్లు, తొమ్మిది.
హ్మ్. హ్మ్.